ఎందుకు ఇట్లా నిల్చున్నది ఏమైందే
ఏమైంది మాట్లాడతలేవు
అగో అక్క నాకేదో తేడా కొడుతుంది ఏదో జరిగింది అక్క అక్కడ ఇది మాట్లాడతలేదంటే.
అమ్మో ఇది సైలెంట్ ఉందా అంటే దీని వెనకాల వస్తారు నేను ఈడ ఉండనే ఉంటా నేను పోతా నేను
ఏ పోడా నువ్వు ఆగు నువ్వు ఆగురా. అరే ఏమైందంటే మాట్లాడమైందా నువ్వు?
దే ఆగులే నడిచి నడిచిన కాళ్ళు వస్తానే అందుకే కట్ట సరుసుకపోయినా.
థు, థు, పోరి భయపెట్టినావు కదనే. అచ్చి బొమ్మలకి ఇట్లా నిల్చుని ఉంటే భయం కాదా? ఏం జరిగిందో మాకు భయం కాబట్టే. ఇది ఎక్కడ దొరికిపోయిందో మమ్మల్ని ఎక్కడ దొరకబట్టించిందో నీ మొత్తం ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఉన్నావు. ఈ అక్క పోరిక పడితే.
సరే కానీ పోయిన సంగతి ఏమైంది వాళ్ళు ఇట్లా వస్తారా అని ఈ పిల్ల వాళ్ళు కొడతారు వాళ్ళు ఇక్కడికి వస్తే.
ఏంది మళ్ళా గట్ల చూస్తావు బొమ్మ లెక్క ఏమైందో చెప్పు.
నీకు దండం పెడతా తల్లి జల్ది చెప్పు.
అగో వసంత పెద్దమ్మ ఊరికి పోతాంది. ఆ అభిషేక్ గాడును వాళ్ళ చెల్లె ఇద్దరు కలిసి తోట కావలికి వస్తారట.